విలేకరిపై కేసు నమోదు. సీతానగరం ఈనాడు విలేకరి సలాది సత్యనారాయణపై క్రిమినల్ కేసులు, బ్లాక్ మెయిలింగ్ ఆరోపణలు. సీతానగరం తూర్పుగోదావరి జిల్లా సీతానగరంలో ఈనాడు దినపత్రిక విలేకరిగా పనిచేసిన సలాది సత్యనారాయణపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఒక పాల దుకాణం యాజమాని ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా ఈ చర్య తీసుకున్నారు. సత్యనారాయణపై four twenty by one nought six సెక్షన్ల కింద కేసు నమోదైంది. గత కొంతకాలంగా ఇతని వ్యవహార శైలిపై పలు ఆరోపణలు, ఫిర్యాదులు వస్తున్నాయి. ఈ ఘటన నేపథ్యంలో ఈనాడు యాజమాన్యం అతడిని విధుల నుంచి తొలగించింది. ఈ ఘటనపై స్థానిక జర్నలిస్టులు స్పందించారు. సలాది సత్యనారాయణ లాంటి వ్యక్తులను మీడియా రంగం నుంచి బహిష్కరించాలని, అతని అక్రమాస్తులపై విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. చెడబకురా చెడేవు అన్న సామెత ఈ వ్యవహారంలో నిజమైందని చాలా మంది పేర్కొంటున్నారు.